సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్తే. ఈ రోజులల్లా ఎట్లా మనం మొత్తం ముందుకు పోతున్న కొద్దీ, టెక్నాలజీ ఒక రేంజ్లో పెరుగుతున్న కొద్దీ మనం ఫాస్ట్ అయిపోతున్నాం. బట్ ఎంతమంది అప్గ్రేడెడ్ ఉంటున్నారు, ఎంతమంది అరే వీళ్ళు కదా కావాలి మనకు అసలు అని కంపెనీలతో అనిపించుకుంటున్నారు? మనం ఏదో ఇంజనీరింగ్ చేసినామా, లేకపోతే డిగ్రీ చేసినామా, లేకపోతే ఇంకోటి చేసినామా, ఇంకోటి చేసినామా, ఇంకోటి చేసినామా, దాంట్లో అయిపోయిందా, ఓ సర్టిఫికేట్ వచ్చిందా, ఇంతే చూసుకుంటున్నాం తప్పితే మన స్కిల్స్ ఏంటి, మనకేమొచ్చు, అసలు ఏం నేర్చుకుంటే మనం ముందు పడతాం, అసలు ఈ విషయాలు ఎవరన్నా తెలుసుకుంటున్నారా? Some people are really trying, చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, కానీ వాళ్ళకు ఒక గైడెన్స్ మాత్రం డెఫినెట్గా కావాలి కదా. అసలు ఎక్కడ ఏముంది, ఏం నేర్చుకుంటే ఫ్యూచర్ ఉంది, ఇవన్నీ విషయాలు చెప్పే వాళ్ళు ఎవరన్నా ఉంటే డెఫినెట్గా వాళ్ళ ఫ్యూచర్ని కరెక్ట్గా డిజైన్ చేసుకుంటారు. అందుకోసమే ఈరోజు మన ప్రోగ్రాంలో Kernel Masters వాళ్ళు వచ్చిండ్రు. ఎస్, ఈ Kernel Masters ఏంటి అసలు, ఎందుకు అసలు నువ్వు చెప్పిన దానికి దీనికి సంబంధం ఏంది, ఇలాంటి డౌట్స్ ఎన్నో వస్తుండొచ్చు మీకు. సో ఇవన్నిటి గురించే నేను మాట్లాడడానికి ఇక్కడ ఉన్న Kernel Masters M D managing director ఆయనే బొడ్డు కిషోర్ కుమార్ గారు. సో ఆయన ఉన్నారు, ఆయనతోనే మాట్లాడి అసలు ఏంటి, ఎందుకు నేర్చుకోవాలి, అన్ని విషయాలు డీటెయిల్గా నేను తెలుసుకోబోతున్నా. మీరు కూడా రెడీగా కూర్చోర్రి తెలుసుకోనీకి. సార్ నమస్తే.
నమస్తే.
జనరల్గా మెడికల్ స్టూడెంట్ని, బట్ నాకు దీని గురించి తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
ఓకే. Okay.
So first of all let me know, ఈ Kernel Masters, ఈ కెర్నల్ అనే పేరు ఎందుకు వచ్చింది?
జనరల్‌గా సాఫ్ట్‌వేర్‌లో main important core component is kernel అంటారు.
ఓకే.
ఎగ్జాంపుల్ ఆపరేటింగ్ సిస్టమ్‌లో మనం వాడతాం విండోస్ కానీ, లినక్స్ కానీ. సో వీటిలో మెయిన్ రోల్ కెర్నల్ ప్లే చేస్తుంది. సో జనరల్‌గా సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ అంటే అప్లికేషన్ డెవలప్ చేస్తారు.
ఓకే ఓకే అవును.
వాళ్ళ బ్యాక్ ఎండ్ ఏం జరుగుతుందో క్లియర్‌గా అవగాహన ఉండదు. ఈ కెర్నల్ తెలిస్తే ఎవ్రీథింగ్ అర్థమవుతుంది. Okay. System how it works అంటే టాప్ టు బాటమ్ వరకు క్లారిటీ వస్తుంది.
okay. సో ఇందులో కూడా we're talking about the software and embedded software. So ఈ ఎంబెడెడ్ సాఫ్ట్వేర్ అనేది ఏంటి అసలు, what is it exactly?
ఈ రోజుల్లో టెక్నాలజీలో మనం ఎంత ముందున్నామో మనం చూస్తూనే ఉన్నాం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనము మొబైల్ ఫోన్, ఓకే. ఎగ్జాంపుల్ నా చేతిలో మొబైల్ ఫోన్ ఉంది. సో ఎవరన్నా మొబైల్ ఫోన్ లేకుండా we can't అసలు ఊహించుకోలేము చిన్నపిల్లలు.
అసలు ఎవరు బతకట్లేదు, చిన్న పిల్లలతో సహా.
సో కానీ యాక్చువల్‌గా ఈ మొబైల్ ఫోన్‌కి ఎవరు తయారు చేస్తున్నారు ఏంటి అని మనం ఆలోచిస్తే, ఇంజినీరింగ్‌లో కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు ఈ మొబైల్ ఫోన్‌లో ఆండ్రాయిడ్ యాప్ డెవలప్‌మెంట్ చేస్తారు.
అవును.
మీరు చూస్తారు, గూగుల్ పే వెళ్తారు, యాప్ ఇన్స్టాల్ చేస్తారు.
అవును.
అది జనరల్‌గా కంప్యూటర్ సైన్స్ చేసేవాళ్ళు.
యా.
ఎవరైతే ElectronicsGraduates అంటున్నాం మనం. సో వాళ్ళు ఈ మొబైల్ ఫోన్ని డిజైన్ చేస్తారు. ఈ హార్డ్‌వేర్‌ని డిజైన్ చేస్తారు. Not only for hardware design, ఇది పవర్ ఆన్ అయినప్పుడు దాంట్లో బేసిక్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ కూడా వాళ్ళే రాస్తారు. ఎంబెడెడ్ సాఫ్ట్‌వేర్ అనేది మొబైల్ ఫోన్ డిజైన్‌లో చాలా ఇంపార్టెంట్ ఉంది. సో జనరల్‌గా మనకు అందరికీ తెలిసింది ఓన్లీ ఆండ్రాయిడ్ యాప్ తెలుస్తుంది.
ఓకే.
కానీ బిహైండ్ తెలీదు.
అవును అవును అవును.
సో కాబట్టి ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేట్ చేసిన వాళ్ళకి మంచి ఒక- ఉపాధి అవకాశాలు ఉంటాయి.
సో బేసిక్గా Kernel Masters అనే ఏదైతే ఇన్స్టిట్యూట్, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉందో మీది, సో ఇక్కడ ఎప్పుడు జాయిన్ అవ్వాలి అసలు? ఎందుకు, ఏం నేర్చుకోవడానికి జాయిన్ అవ్వాలి? అంటే ఏమేమి నేర్చుకోవడానికి జాయిన్ అవ్వాలి? ఇప్పుడు బేసిక్గా ఆ, రకరకాల లాంగ్వేజెస్ నేర్చుకోవడానికి ఆ, ఒక్కసారి వాళ్ళు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన తర్వాత కొంతమంది స్పెషల్ కోర్స్ నేర్చుకోవడానికి బయటకు వెళ్తారు. వెళ్ళి ట్రైనింగ్ నేర్చుకుంటే ఇన్ని మంత్స్ అను, ఇన్ని లైక్ వన్ ఇయర్ అను, whatever the span is. But ఇది ఎప్పుడు నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్?
జనరల్గా మేము ఫ్రెషర్స్కి ఇస్తున్నాము.
Mm.
So and also working professional కూడా ఇస్తున్నాము. సో ఇది ఫ్రెషర్స్కి అయితే సిక్స్ మంత్స్ కోర్స్ మేము ఇస్తున్నాము ట్రైనింగ్.
ఓకే.
సో ఈ సిక్స్ మంత్స్ కోర్స్లో వాళ్ళకి మెయిన్గా సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కావాలి. సో నార్మల్గా మనం సాఫ్ట్వేర్ తీసుకుంటే సాఫ్ట్వేర్లో ఎనీ మెనీ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఉండొచ్చు. సో సాఫ్ట్వేర్లో Java, Python, P H P, web development, app development, depends on the area బట్టి ఎన్నో నెంబర్ ఆఫ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఉంటాయి. కానీ ఇక్కడ ఒకటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే C language ninety percent importance ఉంటుంది.
Okay.
So remaining ten percent other programming language ఉంటాయి.
Okay.
సో అదర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే అసెంబ్లీ లాంగ్వేజ్ ప్రోగ్రామింగ్, పైథాన్ ఉంటుంది. సో ఎందుకు ninety percent C programming language ఇక్కడ కీ రోల్ ప్లే చేస్తుందంటే, ఇప్పుడు నార్మల్గా అప్లికేషన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మనం ఏం తీసుకున్నా కానీ అది ఓన్లీ ఫర్ అప్లికేషన్లో ఉంటుంది.
ఓకే.
అది it is not interact the hardware. అది హార్డ్వేర్తో మాట్లాడదు డైరెక్ట్గా.
Okay.
ఇప్పుడు C programme application programming జనరల్గా మన హై లెవెల్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటారు.
Okay.
C programming language can call a middle level programming అంటారు. మిడిల్ లెవెల్ అంటే ఈ సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అప్లికేషన్ రాసుకోవచ్చు. సో లైక్ నార్మల్గా జావా, పైథాన్ లాగా రాయొచ్చు. అదే సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్తో లో లెవెల్ కూడా రాయొచ్చు.
ఓకే.
లో లెవెల్ అంటే write a program direct communicate hardware.
Okay.
అదే సి Programming language possible అవుతుంది.
Okay.
సో అందుకే ఈ సి ప్రోగ్రామింగ్ ఉన్న గొప్పతనం వల్ల సో ఎంబెడెడ్ సిస్టమ్స్లో సి ప్రోగ్రామింగ్ లేకుండా కెరియర్ ఉండదు.
Okay. Okay.
So maybe నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నా కెరీర్ స్టార్ట్ చేశాను ఎంబెడెడ్ సిస్టమ్స్లో. అప్పుడు సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, ఈ రోజు కూడా సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ రాస్తున్నాం
అంటే ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది సి ప్రోగ్రామ్ లాంగ్వేజ్ నేర్చుకున్న వాళ్ళు ఉంటారు.
అంటారు.
నేర్చుకున్న వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయగలుగుతారు మీరు?
సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకున్నప్పుడు వాళ్ళు నెక్స్ట్ ఎంబెడెడ్ సి ప్రోగ్రామింగ్ వేరే ఉంటుంది.
హ్మ్. ఓ! అది వేరు, ఇది వేరు.
ఓకే ఓకే జనరల్ సి అంటే ఏంటంటే అప్లికేషన్ డెవలప్మెంట్ కింద వస్తుంది.
ఓకే.
అప్లికేషన్ యాప్ డెవలప్మెంట్ అలా ఉంటుంది.
హ్మ్.
ఎంబెడెడ్ సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనేది కమ్యూనికేట్ the hardware. మీకు చెప్పా కదా, C programming language middle level అని చెప్పాను.
అవును.
హై లెవెల్ ఉంటుంది, లో లెవెల్ ఉంటుంది.
ఆహాహా!
హై లెవెల్ అన్నప్పుడు జనరల్ సి లాగా ఉంటుంది.
ఓకే.
లో లెవెల్ అన్నప్పుడు ఎంబెడెడ్ సి ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో బయట ఎక్కడైనా సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఎవరైనా ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు జనరల్ సి ఇస్తారు, జనరల్ సి ప్రోగ్రామింగ్ కాన్సెప్ట్ ఇస్తారు.
ఆ! ఓకే.
ఎంబెడెడ్ సి అంటే ఏంటంటే ఖచ్చితంగా హార్డ్వేర్ బోర్డు ఉండాలి, టార్గెట్ బోర్డు ఉండాలి.
ఓకే. హుహు.
ఫర్ ఎగ్జాంపుల్ ఆ బోర్డు ఉంటేనే మనం బోర్డు రాయగలుగుతాం.
Something like this.
These are the example target boards. So Kernel Master we are designing ఉంది.
ఆహా!
So this type of target boards are compulsory embedded సిస్టమ్స్లో ఉండాలి. ఇది లేకపోతే మనం ప్రోగ్రామ్ రాయలేం.
Okay. Okay. ఓకే.
మనం రాసే ప్రోగ్రాము ఇక్కడ లోడ్ చేసుకొని టెస్ట్ చేస్తాం, ఇది పని చేస్తుందా లేదా అనేది.
Okay. How was the training section? ఎన్ని రోజులు ఉంటది? అంటే లైక్ ఎన్ని నెలలు, సంవత్సరం, whatever.
Actual before training content కంటే ముందు ఒకసారి ఈ సిలబస్ ఏంటి, ఒకసారి కంటెంట్ అలా మనం Define చేస్తే ఈ ఎంబెడెడ్ సిస్టమ్స్లో బేసికల్గా టూ వర్టికల్స్ ఉంటాయండి.
Definitely sir, definitely.
ఒకటి ఏంటంటే Firmware Engineer అంటారు, అదే Embedded C programming కిందకు వస్తుంది.
ఓకే ఓకే
ఇంకోటేమో EmbeddedLinux అంటారు, అది operating system కాన్సెప్ట్స్తో ఉంటుంది.
okay
సో డివైస్ డ్రైవర్స్ కిందకు వస్తుంది. అలా రెండు మెయిన్ వర్టికల్స్ ఉన్నాయి.
okay okay
so firmware engineering గురించి మనం మాట్లాడితే, సో దీంట్లో వాడే టార్గెట్ బోర్డ్ ఇది. సో ఇది డెవలప్ చేసేటప్పుడు ఇలా ఉంటుంది. ఇది డెవలప్ అయిన తర్వాత రిమోట్ కంట్రోల్ లాగా తయారవుతుంది. సో ఇంకొక వర్టికల్ EmbeddedLinux ఉంది. ఆ ఎంబెడెడ్ లినక్స్కి మేము వాడే టార్గెట్ బోర్డ్ ఇది. సో ఇది బిగల్ వన్ బ్లాక్ అంటారు, ఓపెన్ hardware.
okay
So ఇది mobile phone like. Okay, so ఇది మ్యానుఫ్యాక్చరింగ్ తర్వాత ఫోన్ మనకి ఎలా manufacturing look like different ఉంటుంది.
yeah yeah
సో ప్రజెంట్ రెండు రకాల ఉన్నాయి. ఓకే, ఒకటేమో ఫర్మ్వేర్ చెప్పాను, ఇంకోటి EmbeddedLinux చెప్పాను. రెండు target boards ఉన్నాయి.
okay okay
మేము ట్రైనింగ్ రెండింటి మీద ఇస్తాము. సో మా సిక్స్ మంత్స్ కోర్సులో most of the people C programming నాలెడ్జ్తో రారు.
ఓకే ఓకే ఆహా
సో మేము సి ప్రోగ్రామింగ్ కానీ స్టార్ట్ చేస్తాము ప్రీ రిక్వైజెస్.
ఓకే.
అక్కడే మాకు two months six months course.
so ఇది six months course. And దీంట్లో జనరల్గా ఉండే కోర్సెస్ ఏంటి అసలు?
సో ఇందులో మేము ఫ్రెష్ ఫ్రెషర్స్కి ఆఫర్ చేసిన course embedded A I software developer.
Okay.
Right now the current market A I ఉంది కాబట్టి ఎంబెడెడ్ కూడా అన్నిట్లో ఏఐ వచ్చింది.
అవును.
మా ఎంబెడెడ్ సిస్టమ్స్లో కూడా ఏఐ ఉంది.
అవునవును. అవును.
సో మా కోర్స్ కూడా ఎంబెడెడ్ ఏఐకి అప్డేట్ చేసాం అనమాట.
ఓకే.
సో ఎంబెడెడ్ ఏఐ సాఫ్ట్వేర్లో మేము ట్రైనింగ్ ఇస్తున్నాము, అది freshers point of view.
ఓకే. okay.
So దీంట్లో మేము EmbeddedAI కోర్స్ ఉంటుంది, ఫ్రీ ఫర్మ్వేర్ ఉంటుంది, Embedded C ఉంటుంది, EmbeddedLinux ఉంటుంది.
హుహుహు. హుహు.
ఇవన్నీ కలిపి సో ఓవరాల్గా మా ఇండస్ట్రీకి ఏమే రిక్వైర్మెంట్స్ ఉన్నాయి స్కిల్ సెట్ ఇవన్నీ ఇస్తున్నాం ఫ్రెషర్ సిక్స్ మంత్స్ కోర్స్లో.
ఓకే. అండ్ మీరు ఎట్లాగో అన్నారు ఏఐలో కూడా ఎంబెడ్ సాఫ్ట్ సాఫ్ట్వేర్ ఉంటుంది అని. సో దాని ఇంపార్టెన్స్ ఏంటి అసలు ఏఐలో?
ఓకే,
ఎందుకంటే A I is the right booming ఇది కాబట్టి, మార్కెట్ని బూమ్ చేస్తుంది ఏఐ కాబట్టి.
ఇప్పుడు ఏఐ అన్ని వే అన్ని చోట్ల ఉంది, ఎంబెడెడ్లో కూడా ఉంటుంది అన్ని చోట్ల. ఇప్పుడు ఎందుకు ఏఐ వాడుతున్నారు ఇక్కడ, మేము ఎందుకు యూజ్ చేస్తున్నాం అంటే, ఏఐ ఒకప్పుడు నేను స్టార్ట్ చేసిన కెరియర్లో అప్పుడు ఏఐ లేకుండా మేము ప్రోగ్రామ్ రాసాం.
ఓకే.
కాకపోతే అప్పుడు టైం ఎక్కువ తీసుకుంది ఒక ప్రొడక్ట్. అంటే మేము ఎవ్రీ కోడ్ డే వన్ నుంచి ఇంప్లిమెంట్ చేయాల్సి వచ్చింది.
ఓకే. okay.
Day by day ఎలా అయిందంటే ఓపెన్ సోర్స్ టెక్నాలజీ వచ్చింది. ఓపెన్ సోర్స్ వల్ల నైంటీ పర్సెంట్ కోడ్ రెడీమేడ్గా ఉంటుంది. మనం గూగుల్కి వెళ్ళి కోడ్ సెర్చ్ చేసుకొని మనం తీసుకొని ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఇప్పుడు ఏఐ వల్ల మనకేంటంటే చాలా ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుస్తుంది, కానీ ఏఐ అంత చేయలేదు.
అవును. ఓకే.
ఇప్పుడు మా ఎంబెడెడ్లో కూడా ఏఐ ఎలా వాడుతున్నామంటే, మాకు ఈ టార్గెట్ బోర్డు ఉంది, నాకు ఇలా కావాల్సిన బేసిక్ కోడ్ కావాలంటే కొంతవరకు అది కోడ్ జనరేట్ చేస్తుంది. దాన్ని మనం వాడుకొని ఆ టూల్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఆ కోడ్ ఎలా జనరేట్ చేసుకోవాలని మనం తెలుసుకోవాలి.
యా యా
దాన్ని యూజ్ చేసుకొని రిమైనింగ్ పార్ట్ మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి.
ఎట్లుంటాయి అంటారు సార్ ఆపర్చునిటీస్ ఎట్లుంటాయి ఒకవేళ ఈ ఎంబెడెడ్ సాఫ్ట్వేర్ నేర్చుకుంటే?
ఎలక్ట్రానిక్స్ ఎక్కడ ఉంటే అక్కడ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకుంటే ఎలక్ట్రానిక్స్, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ అని డొమైన్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ అంటే మనం రిలయన్స్ డిజిటల్ కానీ క్రోమా షోరూమ్ కానీ వెళ్ళాం అనుకోండి, మీరు క్రోమా కానీ రిలయన్స్ డిజిటల్కి వెళ్తే ఆల్మోస్ట్ ఏ డివైస్ అని పట్టుకోండి, wash washing machine, smart T V కానీ మీరు ఏసీ, ఆల్మోస్ట్ ఏ డివైస్ అని తీసుకుంటే అది compulsory ninety percent embedded target board అయి ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
తర్వాత కన్జ్యూమర్ డొమైన్లో చాలా ఇంపార్టెన్స్ ఉంది. మీరు చెప్పిన ఇప్పుడు రిమోట్ కంట్రోల్, మొబైల్ ఫోన్ కావచ్చు, ఇవన్నీ మన హోమ్లో చూడొచ్చు.
హ్మ్.
ఎలక్ట్రికల్ కన్జ్యూమర్ డొమైన్స్ అన్నీ ఉంటాయి, అప్లయన్సెస్ అని కూడా ఇవన్నీ ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సెకండ్ మెడికల్ ఎలక్ట్రానిక్స్లో కూడా ఉంది.
ఓ
మెడికల్ అంటే మనం మెడిసిన్ షాప్కి వెళ్ళాం అనుకోండి, ఇప్పుడు మెడిసిన్ ఇప్పుడు అపోలో వెళ్తే not only medicine, ఇప్పుడు మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే కూడా ఎలక్ట్రానిక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
అవును అవునవును, డెఫినెట్ గా ఉంటాయి, like B P machine.
Digital thermometer ఉంది. మన కోవిడ్ అప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఒక గన్ లాగా, సో Contact temperature detection sensor వచ్చింది.
Hmm. అవును, temperature.
అది ప్యూర్ ఎంబెడెడ్ డివైస్ అది. అదే సింపుల్ ఎంబెడెడ్ కంప్యూటర్ లాంటిది అనమాట.
ఓకే ఓకే
ఓకే, అలాంటిది. అంటే మెడికల్లో కూడా ఉంది, ఆటోమొబైల్లో కూడా ఉంది.
ఓకే
ఆటోమొబైల్ ఇండస్ట్రీ అనుకున్నప్పుడు మనం ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదన్నా మీరు కార్ చూస్తే, ఈరోజు car not only mechanical thing, okay?
Hmm. Yeah.
Mechanical ఉంది. అపార్ట్ ఫ్రమ్ that one మీరు అబ్జర్వ్ చేస్తే ఎలక్ట్రానిక్స్ చాలా ఉంది. సో ఇంకోటి టెలికమ్యూనికేషన్ కూడా ఉందండి.
And- ఓహో Hmm.
టెలికమ్యూనికేషన్. టెలికమ్యూనికేషన్ అంటే ఇప్పుడు మొబైల్ ఫోన్ ఫ్రంట్ ఎండ్ ఉంటుంది, కానీ మనం జస్ట్ ఫోన్ కాల్ చేసామనుకోండి, మన ఫోన్ కాల్ మన నియర్ బేస్ స్టేషన్కి వెళ్తుంది, ఇక్కడ దగ్గర టవర్కి వెళ్తుంది.
Hmm. ఓకే
ఆ టవర్ బ్యాక్ ఎండ్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఎంబెడెడ్ సిస్టమ్సే ఉంటుంది. సో టెలికమ్యూనికేషన్లో మోస్ట్లీ రూటర్స్ ఉండొచ్చు, మన ఇంట్లో వాడే రూటరు, నెట్వర్క్ స్విచెస్, ఎక్కడైతే నెట్వర్క్ ఉంటుందో, ఇంటర్నెట్ ఉంది, ఈ బ్యాక్ ఎండ్ ఇదంతా కూడా టెలికమ్యూనికేషన్ కూడా ఎంబెడెడ్ సిస్టమ్స్ ఉంది.
ఓకే కెర్నల్ మాస్టర్స్ లో జాయిన్ అయితే మాకు ఏంటి లాభం, వేరే దగ్గర నేర్చుకోకుండా అని అడిగితే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మనము చెప్పాం యాక్చువల్గా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మొబైల్ ఫోన్ ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం మనం.
Hmm.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొబైల్ ఫోన్ మీద కంప్యూటర్ సైన్స్ వాళ్ళు పనిచేస్తున్నారు, ఎలక్ట్రానిక్స్ గ్రాడ్యుయేట్ పనిచేస్తారు. సో ElectronicsGraduates వాళ్ళు ఈ మొబైల్ ఫోన్ డిజైన్ చేస్తారు, దీనిలో స్టార్ట్అప్ ప్రోగ్రామ్ రాస్తారు.
Hmm.
ఎవరు కావాలి అంటే, ఇండస్ట్రీకి ఎవరు కావాలంటే ఈ mobile phone chip set maker Qualcomm.
Hmm. అవును
యాక్చువల్గా మనకి మొబైల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరర్ మనకి సామ్సంగ్, ఓపోనో, ఎంఐ తెలుసు, కానీ బ్యాక్ ఎండ్ చిప్ సెట్ క్వాల్కమ్ వాళ్ళు చేస్తారు.
Qualcomm వాళ్ళే చేస్తారు. అవును. Hmm.
ఈ స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ వాళ్ళు So semiconductor companies అంటారు.
మా ఫ్రెండ్ వర్క్ చేస్తారు అక్కడ, I know that. Okay.
So వీళ్ళ సెమీ కండక్టర్ కంపెనీస్ కి వీళ్ళ అవసరం ఉంది.
అవును
ఇప్పుడు మనం కెరీర్ ఆపర్చునిటీ ఎలా ప్రొవైడ్ చేస్తామంటే, ఎవరైతే మన దగ్గర ఈ కోర్స్ నేర్చుకుంటారో, సో వీళ్ళందరికీ Semiconductor Industry రిక్వైర్మెంట్స్ ఉంటాయి.
Hmm. Hmm. అవును
సో సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి ఏ అయితే స్కిల్ సెట్ కావాలో అదే కరికులం మన కోర్సులో ఉంది.
Hmm. ఓకే
సో కాబట్టి ఈ కంపెనీస్ అన్ని మన క్యాంపస్ ప్లేస్మెంట్ విజిట్ చేస్తాయి. సో వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఇప్పుడు మనకి ప్రతి బ్యాచ్లో కూడా Kernel Masters రీసెంట్లో మన ప్రతి బ్యాచ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ రికార్డ్ ఉంది.
సో ఎలాంటి కంపెనీస్ తోని మీరు ఏమైనా టైఅప్ అయి ఉన్నారా?
ఇప్పుడు మా దగ్గరకు వచ్చే కంపెనీస్ ఎక్కువ మిరాఫ్రా, ఇన్నోమైన్స్, క్యాప్ జెమిని, ఇవన్నీ కూడా ప్రజెంట్ క్వాల్కమ్కి సర్వీస్ చేస్తున్నాయి, క్వాల్కమ్ సర్వీస్ చేసే కంపెనీస్.
Hmm.
కొంతమంది డైరెక్ట్గా క్వాల్కమ్ కూడా రిక్రూట్మెంట్ చేస్తాం త్రూ Other vendor ద్వారా కూడా.
Okay.
టెలికామ్ ఆటోమొబైల్ వచ్చేసరికి జెడ్ఎఫ్ ఉంది. జెడ్ఎఫ్ కంపెనీ కూడా రిక్రూట్మెంట్ చేస్తారు.
ఓకే
జెడ్ఎఫ్ ఉంది, లేకపోతే హుండాయ్ మోబీ ఉంది.
లైక్ ఇప్పుడు జనరల్ గా నేను ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది, లేదా నాకు ఆఫీస్ లైక్ కాలేజ్లోనే మంచి ప్లేస్మెంట్ వచ్చింది, నేను వెళ్ళిపోయి జాబ్ చేసుకునే ఏదో సాఫ్ట్వేర్ సైడ్ నార్మల్గా జనరల్గా అట్లా చేసుకుంటున్న వాళ్ళకి అండ్ ఈ ఎంబెడెడ్ సాఫ్ట్వేర్లో ఎక్స్పీరియన్స్ ఉండి ట్రైన్ అయిన వాళ్ళకి శాలరీస్లో ఎట్లాంటి డిఫరెన్స్ చూడొచ్చు?
ఆ. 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 ఓకే అండి, ఇప్పుడు మీరు చెప్పినది నార్మల్గా ఒక ఎలక్ట్రానిక్ గ్రాడ్యుయేట్ అనుకున్నాము. సో బీటెక్ అవగానే క్యాంపస్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చింది.
ఎస్ Yes.
ఎగ్జాంపుల్ టీసీఎస్ కంపెనీ వచ్చింది. వాళ్ళు Hire చేశారు.
డన్.
వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఒక ఫోర్ ఇయర్స్ మనం కంపేర్ చేస్తే, వాళ్ళు జాయిన్ అయిన తర్వాత ఫోర్ ఇయర్స్ కంపేర్ చేస్తే శాలరీ ప్యాకేజ్ పెద్ద హైకే ఉండదు. యాక్చువల్గా టీసీఎస్ ఎందుకు ఫ్రెషర్స్ని హైర్ చేస్తుందంటే, జనరల్గా మనం ఆలోచిస్తే నైంటీ పర్సెంట్ వరకు టీసీఎస్ ఎలా ఫీల్ అవుద్దంటే వాళ్ళకి టెక్నికల్ స్కోప్ ఏం లేదు. ఇప్పుడు టీసీఎస్ఏ కంపెనీ ఫ్రెషర్స్ని ఏ బ్రా ఏ బ్రాంచ్ నుంచి హైర్ చేసుకుంటారు. ఒక కంప్యూటర్ సైన్సే కాదు, సివిల్ అయినా మెకానికల్ అయినా ఎవరైనా హైర్ చేసుకుంటారు.
Okay.
అంటే దాని మీనింగ్ ఏంటంటే వాళ్ళు టెక్నికల్ ఎక్స్పోజర్ కాకుండా జనరల్గా తీసుకుంటారు. తీసుకొని టీసీఎస్ వాళ్ళకి ట్రైన్ అప్ చేస్తారు. సో మళ్ళీ ఎందుకంటే వాళ్ళు బిగినింగ్ లెవెల్లో ఉన్నారు కాబట్టి ఒక డొమైన్ మీద ట్రైనింగ్ ఇస్తారు.
అవును Hmm.
ఎలా ఇస్తారంటే ఆల్ సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద ఇస్తారు. లైక్ జావా, పైథాన్ అన్నిటి మీద జనరల్గా ఇస్తారు ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని వాళ్ళకి ప్రాజెక్ట్ అలాట్ చేస్తారు.
Hmm.
ఆ ప్రాజెక్ట్ అలాట్ అలాట్మెంట్ ఎలా ఉంటుందంటే పూర్తి డెవలప్మెంట్ ఎన్విరాన్మెంట్ ఉండదు. సో నైంటీ పర్సెంట్లో ఒక ఫైవ్ పీపుల్ మాత్రమే రావచ్చు డెవలప్మెంట్ Opportunities.
Okay. Okay.
Remaining అందరు కూడా స్క్రాచ్ కైండ్ ఆఫ్ వర్క్ రావచ్చు. సో దానివల్ల ఏంటంటే కెరియర్ గ్రోత్ ఎక్కువ ఉండదు.
అవును ట్రూ.
సో ఇనిషియల్గా T C S four lakhs five lakhs offer చేయొచ్చు ప్లేస్మెంట్లో. తర్వాత వాళ్ళు ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా అది సిక్స్ సెవెన్ ఉంటుంది, ఇంకా ఎక్కువ ఎక్కువ హార్డ్లీ ఉంటుంది.
హార్డ్లీ పెరుగుతుంది. యా. Hmm.
అంతకంటే ఎక్కువ ఇంక్రిమెంట్స్ రావన్నమాట.
సో ఇది నేర్చుకుంటే ఎట్లా పెరుగుతుంది అంటారు?
ఇప్పుడు అదే ఎంబెడెడ్ సాఫ్ట్వేర్ నేర్చుకుంటే, ఇది ఎంబెడెడ్ సాఫ్ట్వేర్ అనేది electronics and communication, electronics and వాళ్ళకి కోర్ డొమైన్ కాబట్టి ఈ సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి సంబంధించినవి.
అవును
ఇది research and development kind of activity కాబట్టి, అంటే not like scratch kind research and development చేస్తాం కాబట్టి.
ఓకే అవును, అవును.
సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్వాల్కమ్లో వర్క్ చేశారనుకోండి, కెమెరా డెవలప్ చేయాలి.
యా
మొబైల్ ఫోన్లో కెమెరా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మీరు చూసుంటారు, cameras day by day update అవుతుంటాయి. మన మొబైల్ ఫోన్ కొనుక్కున్నప్పుడల్లా ఎవరీ న్యూ కెమెరా వస్తుంటుంది.
ట్రూ. అబ్సల్యూట్లీ. అవును అవును
సో అదే కెమెరాలో are and D చేయడం వల్ల ప్యాకేజ్ కానీ ఎక్కువ, ఎందుకంటే చేసే వర్క్ అలాంటిది కాబట్టి మనం శాలరీ ఎక్స్పెక్టేషన్ కూడా ఎక్కువ ఉంటాయి.
యా యా
సో ఫర్ ఎగ్జాంపుల్ నా స్టూడెంట్స్ ఉన్నారండి, ఒక నా దగ్గర ఇనిషియల్గా వాళ్ళకి ఫోర్ ఫైవ్ ల్యాక్స్ రావచ్చు ప్లేస్మెంట్. కానీ కొంతమంది స్టూడెంట్స్కి త్రీ ఇయర్స్ రాగానే ఎక్స్పీరియన్స్ థర్టీ ల్యాక్స్ వచ్చిన చాలా స్టూడెంట్స్ కూడా ఉన్నారు.
ఓ నైస్.
సో థర్టీ ల్యాక్స్ ఎక్కడ, వీళ్ళు సాఫ్ట్వేర్లోకే శాలరీ ఎక్కడ.
True.
కొంతమందికి ఫిఫ్టీ ఫార్టీ కూడా ఉన్నారు ఉన్నారు With in two three years ఎక్స్పీరియన్స్కే అంత శాలరీ కూడా ఇంక్రిమెంట్ అవుతున్నాయి.
Okay. ఓ
సో ఇది ఎలా పాసిబుల్ అవుతుందంటే ఆ మా స్టూడెంట్స్ క్వాల్కమ్ కానీ ఇంటెల్ కానీ పర్మనెంట్లో జాబ్ వచ్చినప్పుడు, పర్మనెంట్ పొజిషన్ వచ్చినప్పుడు ఇది అవుతుంది. కానీ అది ఇమీడియట్గా అవ్వదు, it take some time.
యాక్చువల్గా చూస్తే మీరు చెప్తున్న దాన్ని బట్టి దీనికి మంచి ఫ్యూచర్ ఉందని అర్థమవుతుంది. But let me ask in this way, down the ten years అంటే టెన్ ఇయర్స్ డౌన్ లైన్లో చూస్తే ఎట్లుంటది అంటారు? దీనికి ఫ్యూచర్ ఇంకా బెటర్గా ఉంటుందా? బెటర్ ఉంటే ఏ స్థాయిలో ఉంటుంది? సో ఇప్పుడు నేర్చుకొని ఆ, మెల్లగా ఇప్పుడే ఉద్యోగాలు స్టార్ట్ చేసే వాళ్ళకి ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఏ విధంగా ఉంటుంది అంటారు?
ఇప్పుడు చూడండి, ప్రజెంట్ మనమే న్యూస్ చూస్తున్నాం.
Hmm.
ఒక లాస్ట్ కోవిడ్ టైంలో మనం ఎంత ఇబ్బంది పడ్డాం.
అవును
కోవిడ్ టైంలో ఆల్మోస్ట్ మనం ప్రతి ఎలక్ట్రానిక్స్ ఎక్విప్మెంట్ మనం చైనా నుంచి, జపాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. ఆ టైంలో మన గవర్నమెంట్ అంతా రియలైజ్ అయ్యారు, సో ఇది కరెక్ట్ కాదు, ఎలక్ట్రానిక్స్ అనేది కూడా మన దగ్గర కూడా ఉండాలి, ఒక ఎలక్ట్రానిక్స్ ఫ్యాబ్ సిటీ ఉండాలి, హార్డ్వేర్ పార్క్ ఉండాలి అని.
ఉమ్, అవును
ఇప్పుడు గుజరాత్లో కానీ మన దగ్గర ఫ్యాబ్ సిటీ ఆల్రెడీ స్టార్ట్ అయింది.
So last three four years నుంచి చాలా ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది, మన న్యూస్లో మనం చూస్తూనే ఉన్నాం.
ట్రూ ట్రూ
కాబట్టి డెఫినెట్లీగా సో మీరు చూస్తే upcoming future, hundred percent truth, upcoming future అంతా ఎంబెడెడ్ సిస్టమ్సే ఉంది. కాకపోతే ఇక్కడ జరుగుతున్న పెద్ద మిస్టేక్ ఏంటంటే బ్లైండ్ మిస్టేక్. ఇప్పుడు ఇంజనీరింగ్ అంటే చాలు, ఇప్పుడు జనరల్గా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అయిపోయింది మార్కెట్లో.
అవును.
ఇప్పుడు అంటే పేరెంట్స్ మన జనాల మైండ్ సెట్ అలా ఉండబట్టి సో ఇంజనీరింగ్ కాలేజీ కూడా సీట్లు అలానే పెంచేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ మీరు వెళ్ళి చూసారనుకోండి, ఒక కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో థౌజండ్ సీట్స్ ఉన్నాయనుకోండి, ఒక రిమైనింగ్ బ్రాంచెస్ ఒక మెకానికల్ కానీ సివిల్ కానీ ఎలక్ట్రికల్ కానీ మీరు చూస్తే అందులో వన్ బై ఫోర్ సీట్సే ఉన్నాయి.
అవును.
చూడండి ఎంత ప్రాబ్లం ఉందో.
ట్రూ.
ఇప్పుడు ఇప్పుడు కరెంట్ మార్కెట్ మనం చూస్తే ఇప్పుడు సాఫ్ట్వేర్ బాగలేదు.
Mm. అవును.
లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనం స్ట్రగుల్ అవుతున్నాం
చాలా స్ట్రగుల్ అవుతున్నాం, మళ్ళీ స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంది అని కూడా మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది.
అనుకున్నాను. కానీ మన ఫోన్ లేకుండా ఉండలేం.
అవును.
సో ఈ ఎక్కడైతే ఈ డెవలప్మెంట్ యాక్టివిటీ రిక్వైర్మెంట్ ఉంటుందో Semiconductor Industry, ఎక్కడైతే మన ఎలక్ట్రానిక్స్ లేకుండా మనం ఉండలేం కాబట్టి సో ఇది ఎప్పుడు రిసిషన్ అనేది ఉండదు. ఒకవేళ Recession అనేది ఏమన్నా ఆ రోజు కొంచెం అప్ అండ్ డౌన్ స్లైట్గా ఉండొచ్చాం కానీ సో దానంత సాఫ్ట్వేర్ అంత ఎఫెక్ట్ అనేది ఉండదు.
Yes.
ఇప్పుడు మాకు కంపెనీస్ వస్తున్నాయి, రిక్రూట్మెంట్ జరుగుతుంది.
Yes. Yes.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంటే సాఫ్ట్వేర్తో కంపేర్ చేస్తుంటే Opportunities ఉన్నాయి, ఓపెనింగ్స్ ఉన్నాయి అనమాట.
Yes. Kernel Masters ఏదైతే ఉందో, సో దీంట్లో స్టాఫ్ కానీ మొత్తం మీరు అంటే మీరు మేనేజింగ్ డైరెక్టర్, బట్ మీరు కూడా నాకు తెలిసి మీరు కూడా ట్రైనింగ్ ఇస్తారనుకుంటా.
ఎస్ సార్, నేను కూడా ట్రైనింగ్.
సో మీరు కానీ లేకపోతే మీ స్టాఫ్ కానీ how you people are experienced అంటే ఏం చెప్తారు?
The main trainer నేను ఓకే ఇస్తున్నారు because నాకు ట్రైనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది దాని బేసికల్గా.
Hmm.
కానీ నా కింద ఉండే స్టాఫ్ అందరూ నాకు బాగా సపోర్టింగ్ ఉంటారు.
ఓకే.
సో నేను మెయిన్ క్లాసెస్ నేను డెలివర్ చేస్తాను, కానీ నా స్టూడెంట్స్ వర్క్ చేసేటప్పుడు వాళ్ళు టెక్నికల్గా చాలా ఎఫెక్ట్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు, ఇప్పుడు హార్డ్వేర్ అంటే not a simple, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి ఒక్కొక్కసారి హార్డ్వేర్లో ఏమైనా ఇష్యూ ఉండొచ్చు.
ఓకే. అవును. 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 అవును.
సో నా స్టూడెంట్ నా దగ్గర ఉన్న స్టాఫ్ ఎక్స్పర్టైజ్ అనే టీం నా దగ్గర నా గైడెన్స్లో పనిచేస్తారు.
ఓకే.
సో వాళ్ళ స్టూడెంట్స్కి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తుంటారు. ఎప్పుడైనా వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్ సాల్వ్ చేయకపోతే నాతో ఇంటరాక్ట్ అవుతారు, నేను దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అవుతాను.
ఓకే. సో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సార్? లైక్ ఎన్ని సంవత్సరాలు ఉన్నారు మీరు ఇట్లా టీచింగ్లో, అండ్ ఎన్ని సంవత్సరాలు మీరు ఇంతకుముందు వర్క్ చేసిన ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే చెప్పండి.
ఓకే. సో నాకు మొత్తం ఓవరాల్గా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి.
Twenty years experience.
Twenty years experience. Two two thousand three around నేను కెరియర్ స్టార్ట్ చేశాను.
Nice.
యాక్చువల్గా నాది BtechElectronics అండ్ కమ్యూనికేషన్, తర్వాత ఎంటెక్ కూడా నాకు ఎంబెడెడ్ సిస్టమ్స్లో చేశాను. So MTech embedded systems నేర్చుకోవడం కూడా నాకు కారణం కూడా మా కాలేజీలో జరిగినప్పుడు వర్క్షాప్ వల్ల నేను మోటివేట్ అయ్యాను.
Okay.
అంటే అప్పుడే నాకు అర్థమైంది టూ థౌసండ్ త్రీలోనే so upcoming future embedded system చాలా బాగుంటుంది.
Okay.
సో అప్పుడు First time నేను ఆ వర్డ్ వినడం కూడా.
Okay. ఓకే. Okay.
So ఆ తర్వాత ఎంబెడెడ్ సిస్టమ్స్ ఎందుకు నేర్చుకోకూడదని ఫస్ట్ మా బ్యాచ్ అనుకుంటా ఎంబెడెడ్ సిస్టమ్ స్టార్ట్ అయింది ఎంటెక్లో. so So ఆ ఫస్ట్ టైం అప్పుడు త్రీలో అప్పుడు నేర్చుకోవడం స్టార్ట్ చేశాను.
Very nice. Two thousand త్రీలో. Okay.
నేను మా ఎంటెక్లో ఓన్ థీసిస్ చేయడం వల్ల, ఓన్ ప్రాజెక్ట్ ఎంబెడెడ్ సిస్టమ్ చేయడం వల్ల MTech complete కాకముందే నాకు ప్లేస్మెంట్ వచ్చేసింది.
Okay.
so so అప్పుడు నేను Join అయిన ప్లేస్మెంట్ చాలా చిన్న company.
Very nice. Very nice.
So almost ten employees ఉంటాము, వెరీ స్మాల్ కంపెనీ. నేనే ఫస్ట్ programmer to write the code అనమాట.
ఓకే.
సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఎలా చేయాలి ప్రోగ్రామింగ్.
Hmm.
నాకు ఒక మంచి టీమ్ లీడర్ ఉన్నారు, చాలా సజెస్ట్ ఇచ్చారు. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఒక టూ త్రీ ఇయర్స్ ఒక చిన్న కంపెనీలో ఎవ్రీథింగ్ డెవలప్ చేయగలం అనమాట.
ఓకే.
సో నేను చేసిన వర్క్ ఏంటంటే, మా స్మాల్ కంపెనీలో ఎనర్జీ మీటర్ ఇంప్లిమెంట్ చేశాను. ఆ ఎనర్జీ మీటర్ చేసిన కొంతకాలానికి నేను మళ్ళీ ఇంకా నెక్స్ట్ కెరియర్ పాయింట్ ఆఫ్ ఏంటని సెట్ చేసుకుంటే నాకు అర్థమైంది, ఇంకా క్వాల్కమ్, ఇంటెల్ లాంటి కంపెనీస్ ఉన్నాయి అని చెప్పి నేను క్వాల్కమ్ కంపెనీలో మళ్ళీ ఆపర్చునిటీస్ చూసుకున్నాను. సో క్వాల్కమ్ నుంచి నేను శాంసంగ్ కొంతకాలం వర్క్ చేశానండి. సో క్వాల్కమ్ క్లయింట్ శాంసంగ్ ఉండేది.
ఓకే.
అప్పుడు నేను బెంగళూరులో శాంసంగ్లో వర్క్ చేసినప్పుడు మీరు చూసే ఉంటారు Samsung mobile phones.
Yeah.
So మన శాంసంగ్ మొబైల్ ఫోన్స్ ఎప్పుడైనా సరే, ఏ మొబైల్ ఫోన్ మీరు పవర్ ఆన్ చేసినప్పుడు ఫస్ట్ శాంసంగ్ లోగో వస్తుంది.
అవును.
సో నేను శాంసంగ్ కంపెనీలో ఉన్నప్పుడు ఆ కోడ్ ఇంప్లిమెంట్ చేశాను. అంటే యాక్చువల్గా అది వెరీ ఇంట్రెస్టింగ్ టాస్క్ అనమాట.
యా.
అంటే ఎంబెడెడ్ సాఫ్ట్వేర్ డెవలపరు ఒక ఒక హార్డ్వేర్ డివైస్ పవర్ ఆన్ చేసేటప్పుడు లోగో తీసుకురావాలి ఇనిషియల్గా అనమాట, డిస్ప్లే అనమాట.
Mm. True, true.
ఇది మొబైల్ ఫోనే కాదు, మన స్మార్ట్ టీవీ ఉన్న TV power on చేసిన ఒక లోగో వస్తుంది అనమాట.
Smart T V అయినా అవును. అవును.
ఆ లోగో తర్వాత అసలు ఆపరేషన్ రన్ అవుతుంది, ఆండ్రాయిడ్ కావచ్చు, ఇంకేమైనా రన్ అవుతుంది.
అవును, అవును.
సో ఆ అంతకంటే ముందు కోడ్ మేము ఇంప్లిమెంట్ చేస్తాము. సో అది చాలా మంచి ఎక్స్పీరియన్స్ శాంసంగ్లో ఉంది.
వెరీ సార్, కెర్నల్ మాస్టర్స్ని, అంటే ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ని ఎందుకు అసలు industrial embedded software training institute అని అంటారు? అసలు what is the relation?
యాక్చువల్గా ఫ్రెషర్స్కి ప్లేస్మెంట్స్ ఎలా వస్తాయి, జనరల్గా జాబ్ ఎలా వస్తుందో ఆలోచిస్తే, ఇండస్ట్రీకి ఏం కావాలో అది వీళ్ళు నేర్చుకుని ఉండాలి. సో యాక్చువల్గా ఇండస్ట్రీ ఎలా అంటే ఫ్రెషర్స్కి ఎక్స్పీరియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తాయి.
ఓకే. అవును.
యాక్చువల్ ఫ్రెషర్ గానీ వాడు కొంచెం ఎక్స్పీరియన్స్, ఎక్స్పోజర్ ఉండాలని అనుకుంటారు అనమాట.
అవును.
సో వాళ్ళకి ఆ ఎక్స్పోజర్ ఎలా వస్తుంది అంటే, బీటెక్లో అకాడమిక్ ప్రాజెక్ట్స్ ఉంటాయి, ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్స్ ఉంటాయి.
Mm,
ఆ ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్స్ వాళ్ళ ఇండస్ట్రీకి కావాల్సిన దాని మీద ప్రాజెక్ట్ చేసి ఉంటే, సో వాళ్ళకి ఈజీగా ఆపర్చునిటీస్ వస్తాయి.
ఓకే.
కానీ ఇప్పుడు బీటెక్లో ప్రాజెక్ట్స్ అనేది మార్కెట్లో తెలుసు ఎలా ఉన్నది.
అవును.
సో వాళ్ళు ఏంటంటే రేపు ఎగ్జామ్ అంటే ఈ రోజు కంప్లీట్ చేసే టైప్ కాబట్టి, అంటే ఎవరు దాన్ని ఎక్స్పోజర్ అంటే లేదు కాబట్టి, So వాళ్ళు బీటెక్ అయి అయి బయటకు వస్తున్నారు కానీ ఆ ఇండస్ట్రీకి కావాల్సిన ఎక్స్పీరియన్స్ వాళ్ళు రావట్లేదు.
Yeah. ఉంటలేదు, ఆ స్కిల్ ఉంటలేదు వాళ్ళ దగ్గర.
ఉండట్లేదు. ఉండట్లేదు. సో అందు గురించి కెర్నల్ మాస్టర్స్ నేను నాకున్న అనుభవంతో, ఎక్స్పీరియన్స్తో చాలా ఎఫర్ట్ పెట్టి ఈ హార్డ్వేర్ బోర్డ్ డిజైన్ చేస్తున్నాను.
Hmm.
ఇది చాలా ఎఫర్ట్ పెట్టి ఈ హార్డ్వేర్ బోర్డ్స్ డిజైన్ చేసి, ఇండస్ట్రీతో ఎక్స్పోర్ట్ అయ్యి, ఇండస్ట్రీతో కొలాబరేట్ అయ్యి డిజైన్ చేసిన బోర్డ్.
ఓకే.
దానివల్ల చాలా ఎఫర్ట్ పెట్టాం.
వాళ్ళకి ఏ విధంగా పనికొచ్చేలా ఉండాలో వాళ్ళతో కొలాబరేట్ అయ్యి వీళ్ళు డిజైన్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చిన వాళ్ళు, కర్నల్ మాస్టర్స్ లో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే బయటకు పోయి చేసే పని ముందుగానే ఇక్కడ ప్రాక్టికల్ గా నేర్చుకుంటారు.
ఆ. సో ఈ బోర్డు మీద చేయడం వల్ల వీళ్ళు చేసేది సిక్స్ మంత్స్ ఫ్రెషర్స్ కోర్సే, కానీ ఇది అబ్సల్యూట్లీ ఎక్స్పీరియన్స్.
Okay. Hmm.
వాళ్ళు ఫ్రెషర్ అన్నాను కూడా లేదు, ఈ Course అయిన తర్వాత వాళ్ళు అబ్సల్యూట్ ఎక్స్పీరియన్స్ అనమాట.
Yeah. Wonderful.
ఎందుకంటే వాళ్ళు, మేము ఏం చెప్తున్నాం అంటే కంపెనీస్కి, మా స్టూడెంట్ని తీసుకోండి, డైరెక్ట్గా ప్రాజెక్ట్లో పెట్టండి, వర్క్ చేపించేయండి, వర్క్ అలొకేట్ చేయండి, చేస్తారు.
లిటరల్లీ అరటిపండు నోట్లో పెట్టినంత పని చేస్తున్నారు అనమాట.
మీరు ఇంకేమి ట్రైనింగ్ అవసరం కూడా లేదు. కాబట్టి అందుకే మేము ఇండియాస్లో one and only industrial embedded system training institute అని అంటున్నాం.
ఓ, ఇండియా ఇండియాలోనే one and only.
ఇండియాలోనే ఉంటుంది.
ఇంకేం కావాలి?
And we received some awards also. So pan pan India awards are receiving recently.
Wonderful,
EmbeddedSystemsTraining Institute of the year twenty twenty-three twenty-four. The award goes to Colonel In India, Kernel Masters, Mister Bodhu Kishore Kumar, Founder and Director.
So A P J Abdul Kalam memorable award received.
very nice sir, very nice to know.
So last two years onwards we received the best embedded system training institute award.
So me experience ఏంది అనేది ఇక్కడనే అర్థమైపోతుంది దీంట్లోనే. బట్ ఇంకొక విషయం మాట్లాడాలి ఏంది అని అంటే, మొన్న జనవరి ఫోర్త్న మీరు ఎక్స్పో చేసిండ్రు, ప్రాజెక్ట్ ఎక్స్పో అని చెప్పేసి.
అవునండి.
సో నాకు అక్కడికి మీరు చాలా మంది ఇండస్ట్రీస్ని ఇన్వైట్ చేయడం కూడా జరిగింది అని విన్నా నేను. సో నాకు ఇప్పుడు అర్థమైంది ఎందుకు అక్కడ ఇండస్ట్రీస్ ఎందుకు వచ్చిండ్రు ఆ ఎక్స్పోకి అని.
ఓకే Okay
and and also students కూడా వచ్చినట్టున్నారు, చాలా మంది students.
అవునండి, కరెక్ట్.
What is the main motto of that expo?
అవును. మా స్టూడెంట్స్ ఒకసారి కోర్స్ అయిన తర్వాత వాళ్ళకి ఇండస్ట్రీ ఎక్స్పోజర్ రావాలంటే ప్రతి స్టూడెంట్ తనంతట తను ఒక ప్రాజెక్ట్ చేయగలిగితే, ఈ హార్డ్వేర్ బోర్డు యూటిలైజ్ చేసుకుని ప్రాజెక్ట్ డెవలప్ చేయగలిగితే, ఆ చేసిన ప్రాజెక్ట్ నలుగురికి చెప్పగలిగే క్యాపబిలిటీ వస్తే వాళ్ళు ఇండస్ట్రీకి దగ్గర అవుతారనే ఉద్దేశంతో మేము ప్రాజెక్ట్ ఎక్స్పో పెడుతున్నాం. ఈ ప్రాజెక్ట్ ఎక్స్పో
So చాలా మంది ఇండస్ట్రీస్ డైరెక్ట్ హైర్ చేసుకున్నారా ఎవరన్నా మీ స్టూడెంట్స్ని?
ఆ ఎక్స్పో వచ్చినా కూడా హైర్ చేసేసుకుంటారు చేసుకుంటారు హైర్ వచ్చినప్పుడు చేసుకుంటారు.
చేసేసుకున్నారు కదా. True true, I know.
So ఎవరైతే హైర్ చేసుకుంటారో వాళ్ళు వస్తారు. సో మాకు ఎప్పుడు వాళ్ళ దగ్గర రిక్వైర్మెంట్ ఉన్నా ఫస్ట్ మా దగ్గరకు వస్తారు.
Okay,
మా దగ్గర రిక్వైర్మెంట్ లేనప్పుడే బయట వాళ్ళు చూస్తారు. ఎందుకంటే మా దగ్గర రెడీమేడ్ క్యాండిడేట్స్, అంటే they are ఇంకా ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
yeah yeah yeah
so వాళ్ళు ఏదైనా టాస్క్ ఇస్తే వాళ్ళంతా వాళ్ళు చేయగల క్యాపబిలిటీ ఉంటుంది. అంటే వాళ్ళు జెన్యూన్ ఎక్స్పీరియన్స్ డైరెక్ట్గా ప్రాజెక్ట్ చేసి ఉంటారు కాబట్టి సో ఈ ప్రాజెక్ట్ ఎక్స్పో వాళ్ళకి చాలా ఇండస్ట్రీకి దగ్గర అవుతుంది.
So that is reason. And దీన్ని ముఖ్యంగా మీరు అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, India's only industrial embedded systems training ఇవ్వగలిగే ఏకైక ఇన్స్టిట్యూట్ ఏది అని అంటే the mostly awarded Kernel Masters inter institute అనమాట. సో ఇది కేపీహెచ్బి కాలనీలో ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలి, కనుక్కోవాలనుకుంటే కింద కనిపిస్తున్న నంబర్లకి ఫోన్ చేయండి, కనుక్కోండి, వెళ్ళి కలవండి, మంచిగా ట్రైన్ అవ్వండి, మంచి ఉద్యోగాల్లో మంచి శాలరీతో హ్యాపీగా జీవించండి అబ్బా, అదే కోరుకునేది. Thank you sir, thank you sir, thank you.
Welcome welcome.